BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. అయోధ్యలో నూతనంగా నిర్మించిన రామ మందిరంలో శ్రీరాముడి ప్రాణ ప్రతిష్ఠక సమయంలో ఆసన్నమవుతున్న సందర్భంగా శ్రీకాళహస్తిలో కైకాల వీధిలోని రామ మందిర ఆధ్యాత్మిక శోభను సంచరించుకుంది. భక్తి గీతాలు, భజన పాటలు, శ్రీరామ కీర్తనలతో రామాలయ ప్రాంగణం రామకీర్తనలతో మారుమ్రోగింది. శ్రీ భక్తి కీర్తనలతో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్ కుమార్ మరియు బీజేపీ శ్రేణులు పాల్గొని సీతా సమేత రామచంద్రయ్య నామ కీర్తనలను భక్తి పరవశ్యంతో కీర్తించారు. అనంతరం శ్రీరామ మందిరంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. అనంతరం అయోధ్య నుంచి వచ్చిన అక్షింతలను భక్తులకు పంపిణీ చేశారు. కోలా ఆనంద్ కుమార్ మాట్లాడుతూ మరో 2 రోజుల్లో అయోధ్య రామ మందిరం నందు శ్రీరామచంద్రమూర్తి ప్రాణ ప్రతిష్ఠ వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహించబడతాయని, ఈ వేడుకలను యావత్ హిందూ ప్రపంచం భక్తి శ్రద్ధలతో తిలకించి సాయంత్రం పంచదీపాలను వెలిగించి శ్రీరామచంద్రమూర్తికి స్వాగతం పలకవలసిందిగా తెలియజేశారు. నేడు అత్యంత అద్భుతంగా నిర్మితమైన అయోధ్య రామయ్య మందిర నిర్మాణ కార్యక్రమంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ చేసిన కృషి ఎనలేనిదని, యావత్ హిందూ ప్రపంచం ప్రధానమంత్రి వర్యులకు మోదీజీ ధన్యవాదాలు తెలియజేయవలసిందిగా ఆవశ్యకత ఎంతైనా ఉందని తెలియజేశారు. కోలా ఆనంద్, బీజేపీ రాష్ట్ర కార్యదర్శి.
శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
కైకాల వీధి నందు రాముల వారి యొక్క మందిరం దగ్గర భజన కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. శనివారం అందులో ఇంకొక రోజులోనే గడియలు దగ్గరకు వచ్చే శుభ గడియలు ఇంకొక రోజులోనే చేస్తున్నారు కాబట్టి మనమందరం కూడా భక్తి శ్రద్ధలతో ఆ యొక్క రాముల వారిని మనమందరం కూడా ఆహ్వానం పలకాల్సిన అవసరం దగ్గరకు ఆసన్నమైంది. అంటే అందరూ కూడా ప్రతి ఒక్కరూ భారతదేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మంది ప్రజలందరూ కూడా 500 సంవత్సరాలుగా నిరీక్షిస్తున్న పరిస్థితి మనం చూస్తున్నాం. ఈ అయోధ్య నగరం రాముల వారి యొక్క జన్మస్థలం. ఈ జన్మస్థలంలో ఆయనకి 500 సంవత్సరాలుగా ఆయనకి మందిరం లేని, ఆలయం లేని పరిస్థితి మనం చూసాం. కానీ ఈరోజు మన కళ్ళ ముందు ఈ శుభకార్యం శుభగడియలు దగ్గరకు వచ్చాయి కాబట్టి ఎక్కడ చూసినా ఏ ఏ ఏ ఇంటిలో చూసినా కూడా ప్రజలందరూ కూడా రావయ్య రామయ్య అని చెప్పి ఎదురు చూస్తున్నారు అయోధ్య నగరానికి. మరి ఆ రోజు ఏదైతే జనవరి 22 ఇంకొక రోజులో ఉంది, ఉదయము మనమందరం కూడా వారి వారి గుడుల వద్ద, వారి వారి వీధుల్లో, వారి వారి మందిరాల దగ్గర మందిరాలను శుభ్రం పరుచుకొని, అదేవిధంగా ఏదైతే దీపారాధన ఉందో చేసుకుని, అన్నదాన కార్యక్రమం కూడా చేసుకుని, మరి ఈ బృహత్తరమైన కార్యక్రమం ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి చేతుల మీద జరుగుతున్నటువంటి ఈ అయోధ్య నగరంలో ఉన్నటువంటి రామాలయ ప్రతిష్టకి మనం అందరం కూడా టీవీల దగ్గర వీక్షించి తదుపరి సాయంత్రము ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ ఇల్లుని వాళ్ళ వాకిలు శుభ్రపరచుకొని వారి ఇంటి దగ్గర 5 దీపాలు వెలిగించి శ్రీరామచంద్రమూర్తి వారికి స్వాగతం పలకాల్సిందిగా కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.